హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి కరకరలాడే మురుకుల రెసిపీ. ప్రాసెస్ చాలా చాలా ఈజీగా ఉంటుంది. మీరు నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎంత క్రిస్పీగా వస్తాయంటే మనము చేత్తో అలా అంటే చాలు అన్నీ ముక్కలు ముక్కలు అయిపోతున్నాయి చూడండి. మీకు అర్థమవుతుంది కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఎన్ని రోజులున్నా నిలువ ఉంటాయి. మీరు ఒక్కసారి తిని చూసారంటే ఇదే ప్రాసెస్లో చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా కుక్కర్లోకి నేనైతే ఇక్కడ గ్లాస్ కొలతలు తీసుకుంటున్నాను. మీరు కప్పుల కొలతలైనా తీసుకోవచ్చు. ఒక గ్లాస్ వరకు మినపప్పు వేసుకొని వాటర్ వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి 2-3 సార్లు. నేను గ్లాస్తోనే చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. తీసేసుకొని ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మెత్తగా ఉడికిపోతాయి చూడండి. ఇప్పుడు వీటిని బాగా మ్యాష్ చేసుకోవాలి, ఎక్కడ పలుకు లేకుండా. మనం పప్పు ఎనుపుకుంటాం కదా, పప్పు గుత్తి, అలా అయినా మనం పప్పు ఎనుపుకునేలాగైనా ఎనుపుకొని మ్యాష్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా గరిటెతోనే ఈజీగా మ్యాష్ అయిపోతాయి. ఇలా పలుకు లేకుండా మెత్తగా మ్యాష్ చేసుకొని ఇలా పేస్ట్ని అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక మిక్సింగ్ ప్లేట్లే కానీ బౌల్లే కానీ తీసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 3 గ్లాసుల వరకు మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు బియ్యం పిండి తీసుకోవాలి. నార్మల్గా స్టోర్లో దొరికే పొడి బియ్యం పిండే. తర్వాత రుచికి సరిపడా సాల్టు, స్పైసీకి తగ్గట్టు 1 టీ స్పూన్ వరకు కారం పొడి, 1 టీ స్పూన్ వరకు వాము, హాఫ్ టీ స్పూన్ వరకు కలోంజీ సీడ్స్ లేదా నల్ల జీలకర్ర అంటారు దీన్ని. తర్వాత 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ కలోంజీ సీడ్స్ వేయడం వల్ల డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఉంటే కూడా ఖచ్చితంగా వేసుకోండి, లేకపోతే వాము ఒకటే వేసేసుకోండి. ఇలా బాగా కలిపేసుకోవాలి పేస్ట్ అంతా బియ్యం పిండిలో కలిసేలాగా. ఇలా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకున్నామంటే ఎక్కువ ఆయిల్ పీల్చేస్తాయి. అలానే మరీ గట్టిగా ఉంటే కూడా మనకి అంత క్రిస్పీగా రావన్నమాట. సెమీ సాఫ్ట్గా ఉండేటట్టుగా కలుపుకోవాలి పిండిని. ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ మురుకులు గొట్టం తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా హోల్స్ ఉండే ప్లేట్ తీసేసుకొని అందులోకి ఫిల్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం నిండుగా ఫిల్ చేసేసుకొని ఈ మురుకుల గొట్టం అయితే మనము ఎన్ని జంతికలైనా మురుకులైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, చాలా ఎక్కువ పిండి అయిపోతుంది, త్వరగా అయిపోతుంది ప్రాసెస్. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఏదైనా కవర్లోకి కానీ లేదంటే ప్లేట్కి ఆయిల్ రాసి ప్లేట్ మీద అయినా ప్రెస్ చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. మీరు డైరెక్ట్ ఆయిల్లో అయినా వేసేసుకోవచ్చు. మనం ఇలా వేసుకొని కవర్ మీద వేసుకోవడం వల్ల నీట్గా షేప్ వస్తుంది, చూడ్డానికి బాగుంటాయి. ఇలా తిప్పిన తర్వాత లాస్ట్లో ఎడ్జెస్ అలా చేత్తో ప్రెస్ చేసుకోవాలి ఊడిపోకుండా. ఇలా మనం తీసుకున్న కవర్కి మొత్తం అన్నింటినీ ఇలా ప్రెస్ చేసేసుకొని రెడీగా పెట్టుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ మీడియం హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న వీటిని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. వేస్తూనే వెంటనే అస్సలు కదపకూడదు, కదిపామంటే ఈజీగా ఇరిగిపోతాయి. కొంచెం సెట్ అయిన తర్వాత టర్న్ చేసుకొని, ఇవి ఎక్కువ కలర్ రావండి, బియ్యం పిండి మనం మినపప్పు వేసాం కాబట్టి. మనం గమనించినట్లయితే వేస్తూనే ఎక్కువ నురగ వస్తుంది కదా, ఆ నురగ చాలా వరకు తగ్గిపోయినాక తీసేసుకోవడమే. కలర్ వచ్చే వరకు ఉంచామంటే వెంటనే మాడిపోతాయి. మనం కొంచెం ముందే తీసుకోవాలి, ఇవి కొద్దిసేపు తర్వాత మళ్ళీ కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి ఇలా ఉన్నప్పుడే తీసేసుకొని ఇవి బాగా పూర్తిగా చల్లారిపోయినాక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.